Hi friends, welcome to my channel RjCreationTraveller. ఈరోజు మీరు చూస్తున్నారు కదా గోల్కొండ బోనాలు మరియు భక్తి పరాక్రమం పరంపర. సో మన తెలంగాణలోనే సంస్కృతిలో అద్భుతమైన పండుగలలో బోనాల పండుగని ఒకటి చెప్పుకోవచ్చు. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో జరిగే ఈ ఉత్సవం మహా ఉత్సవంగా చెప్పుకుంటారు. గోల్కొండ కోటలోనే మొదలై నలుగురు జీవితాల్లో భక్తిని నింపుతుందన్నమాట. ఈరోజు నేను నా కుటుంబంతో కలిసి గోల్కొండ బోనాల జాతరకైతే రావడం జరిగింది. మీరు కూడా మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. అదేవిధంగా చెప్పడం మర్చిపోయాను, గోల్కొండలోనే మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి బోనము ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ నుంచి నేరుగా వివిధ ప్రాంతాలకైతే మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మొదటి బోనం ఎక్కిన తర్వాతనే తర్వాత వేరే దగ్గర స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మన తెలంగాణలోని ప్రత్యేక బోనాల పండుగని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే మనకు ఎంట్రన్స్ అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో మనకైతే బాగా అద్భుతంగా అయితే ఏర్పాటు చేశారు. మనము బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే రెండు ఇవి ఏమంటారు మినార్లు. ఆ మినార్లు ముందుకైతే మనకు గోల్కొండ దారులకైతే ఎంట్రన్స్ అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడు కొద్ది ముందుకు వెళ్ళగానే లేడీస్కి జెంట్స్కి అయితే సపరేట్ లైన్ చేశారనమాట. సో మనము ముందు లైన్లో లోపలికైతే నేరుగా వెళ్తున్నాము. ఇదిగో ఇదే గోల్కొండ కోట అనమాట. ఇందులో ఎక్కువ భక్తులు అయితే రావడం జరిగింది. ఇందులో అందరూ కలిసి ఉన్నారన్నమాట. చాలామంది చూడడానికి వచ్చారు, కొంతమంది అయితే బోనాలు ఎక్కించుకోవడానికి, కొంతమంది దర్శనం చేసుకోవడానికి అయితే ఈ యొక్క గోల్కొండ కోట అమ్మవారి ఆలయానికి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇది గోల్కొండ కోట లోపలికి ప్రవేశ ద్వారం అనమాట ఇది. సో లోపల కోటలకి వెళ్ళాలంటే ఇదే మెయిన్ గేట్ అని చెప్పుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా, అప్పటి కట్టడాలు, పురాతన కట్టడాలు అంటే ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎంత గట్టిగా ఉన్నాయో. ఇప్పటి వరకు ఈ యొక్క గోపురాలు అయితే చాలా బాగున్నాయి. ఈ యొక్క గోల్కొండ కోట గోపురం కూడా ఎంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ క్లాప్స్ కొడితే అక్కడ సౌండ్ వస్తుందని తెలుసు. సో ఇప్పుడైతే బోనాల పండుగ కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకి జాతర జరగడం అయితే విశేషం, అద్భుతంగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి మనమే నేరుగా లోపలికి వెళ్తూ ఉండాలి. సో ఇక్కడైతే మనకైతే ఒక బోనం అయితే కనిపిస్తుంది. అది నేరుగా లైవ్లో మనమైతే చూసేద్దాం సౌండ్కి. అతను ఎలా ఆడతాడు, ఎలా ఉన్నది, అసలు బోనం ఎత్తుకొని రెండు చేతులు వదిలేసి ఎలా చేస్తారనేది ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. చూడండి.
అసలు బోనాల ఉత్సవం ఎందుకు, ఎప్పుడు మొదలైందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో బోనాల ఉత్సవం యొక్క మూలాలు 1813వ సంవత్సరంలోకి వెళ్ళిపోతే, అక్కడ ఆ సమయంలో Hyderabad నగరంలో ప్లేగు వ్యాధి విస్తరించడంతో ప్రజలు అమ్మవారిని ప్రార్థిస్తారన్నమాట. మేము ప్లేగు వ్యాధి నుంచి తప్పించుకోగలిగితే ప్రతి సంవత్సరం నీకు బోనం పెడతామని వ్రతం చేస్తుంటారన్నమాట. సో ఈ విధంగా అయితే ఆరోగ్య విపత్తు తొలగిపోయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారికి గోల్కొండ కోటలో బోనాలు అయితే సమర్పిస్తూ ఉంటారన్నమాట. సో ఇది బోనాల ఉత్సవం ఎందుకు చేస్తారనేది మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. సో మరి ఇప్పుడు ముందుకు వెళ్తే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎలా ఉంటుందో చూడండి. అద్భుతంగా అయితే నృత్యం అయితే చేస్తారో చూడండి.
బోనాలలో పాల్గొనే వారి నమ్మకం ఏంటంటే మహిళలు బోనాలు తలపై పెట్టుకొని ఓదార్పుగా మేళతాళాలతో ఊరేగుతూ ఉంటారు. అదేవిధంగా చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అమ్మవారిపై ఆత్మవిశ్వాసంతో పాల్గొంటారన్నమాట. అదేవిధంగా మనము యొక్క గోల్కొండ కోటలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ మనకైతే శ్వేతనాగ నాగపాము టెంపుల్ అయితే వస్తుంది. మరియు ఇక్కడ నుంచి ముందుకైతే సాగుతూ ఉండాలన్నమాట. ఇక్కడ డప్పు తాళాలు మరియు పల్లకీలు పూసల జడలతో విభిన్న వేషధారణలతో అయితే ఇక్కడ అమ్మవారికి అయితే సేవగా అయితే ముందుకు వస్తూ ఉంటారనమాట. మీరు చూస్తున్నట్టయితే ఇంత పబ్లిక్ ఉంది కదా, ముందర కనిపిస్తుంది కదా అక్కన్న మాదన్న అనేసి ఇక్కడ గుహలు ఉంటాయి. అందులో ఇప్పుడైతే మనము వంట సామాగ్రి అవన్నీ స్టే చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఒకరు ఆడుతున్నారు, చూడండి ఎంత బాగా ఆడుతారో. గోల్కొండ కోటలోని బోనాల ప్రత్యేకత ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి బోనము గోల్కొండ కోటలో జరిగే జాతర అనమాట. ఈ జాతరే తెలంగాణ బోనాలలో ప్రారంభ బోనం అనమాట ఈ యొక్క గోల్కొండ కోటలో. సో ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం నాడైతే GolcondaBonalu అయితే ఘనంగా జరుపుకుంటారనమాట. ఇక్కడ జగదంబ మాత అయితే ఆలయం ఉంటుంది. ఆమెకి మహిళలు తమ బోనాలతో కోటపైకి ఎక్కుతూ అమ్మా నువ్వే దిక్కు అనుకుంటూ తమ మనసులోని కోరికలను కోరుకుంటూ కోటలోని అమ్మవారికి బోనాలైతే సమర్పిస్తారు. ఇది బోనాల ఆరంభంగా భావిస్తూ ఉంటారు. మరియు అనంతరం మహంకాళి ఆలయాన్ని లాల్ దర్వాజా, సీతాఫల్ మండి, ఉజ్జయిని మహంకాళి బోనాలు నిర్వహిస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ గోల్కొండ కథం అయిపోగానే ఈ బోనాలది ఇక్కడ జాతర అయిపోగానే నెక్స్ట్ మహంకాళి సికింద్రాబాదు, తర్వాత లాల్ దర్వాజా, సీతాఫల్ మండి, ఉజ్జయిని మహంకాళి ఇట్లా బోనాలు అయితే జరుగుతూ ఉంటారన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, ఇక్కడ చాలామంది అయితే చూడడానికి మాత్రమే ఎక్కువ చాలామంది వచ్చారు. అదేవిధంగా మీరు ఈ యొక్క గోల్కొండ యాత్రలో పాల్గొనాలంటే ఖచ్చితంగా లంగర్ హౌస్కి అయితే బస్సులు అయితే ఉంటాయి. మరియు అక్కడ నుంచి నేరుగా మనము ఆటోలు వెళ్ళొచ్చు, లేదంటే పాదయాత్ర చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. పాదయాత్ర చేసుకుంటే బెటరు, ఎందుకంటే వెహికల్ పైన వెళ్తే మార్నింగ్ పూట వస్తే బెటరు, లేదంటే అక్కడ వెహికల్స్ ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఇబ్బంది అవుతుంది. సో మనమైతే ఇప్పుడు ఇక్కడ వస్తున్నాము. చూస్తున్నట్టయితే ఇక్కడే బోనాలు అయితే స్టే చేసుకొని బోనాలు తయారు చేసుకొని ఇక్కడ నుంచి బోనాలు అయితే బయలుదేరుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అక్కన్న మాదన్న గుహలు అంటుంటారు దీన్ని. అక్కన్న మాదన్న గుహల నుంచి బయటికైతే ఇక్కడ కనెక్షన్ పెట్టండి ఎగ్జిట్. సో ఇక్కడ నుంచి నేరుగా బయటికి వెళ్ళిపోవచ్చు. మరియు ఇక్కడ పక్కనే అన్నదానం కూడా చేస్తారన్నమాట. సో మేమైతే అన్నదానంలో పాల్గొన్నాము. తర్వాత చాలా అద్భుతంగా అయితే ఇక్కడ ఈ యొక్క వాతావరణాన్ని, ఈ యొక్క ప్రజలని చూసుకుంటూ కాలక్షేపం అయితే చేసామన్నమాట. మీరు కూడా ఈ యొక్క గోల్కొండ కోటకి రావాలంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి. సో ఉట్టేప్పుడు వచ్చుడు వేరు, ఇలా బోనాల పండుగ వచ్చుడు వేరు అనమాట. సో అమ్మవారి ఆజ్ఞ ఉంటే తప్ప ఈ యొక్క గోల్కొండ కోటలో అనుమతి కాదు కదా, కాలు కూడా పెట్టలేమన్నమాట. సో శివాజ్ఞ ఎట్లనో ఇక్కడ అమ్మవారి ఆజ్ఞ కూడా అట్లా. బోనాల పండుగ టైంకే చెప్తున్నాను నేను. చాలామంది వద్దామనుకుంటాం కానీ రాలేకపోతారు. ఎందుకు అంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, కానీ అమ్మ దయ లేదు కాబట్టి ఎవరు రారు. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ గోల్కొండ కోటలో ఇది బయటికి వెళ్ళే దారి అనమాట. ఇటు నుంచి మనము నేరుగా బయటికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఈ దారి అక్కడ కనిపిస్తుంది కదా, రాణి మహల్ ఎదురుగా కనిపించేది, అది రాణి మహల్ అనమాట. అక్కడ నుంచి నేరుగా లెఫ్ట్కి అయితే దారి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ఓ ఎగ్జిట్ బయటికి. ఈ విధంగా అయితే మేము బయటికి అయితే వెళ్తూ ఈ యొక్క వాతావరణాన్ని చాలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంతమంది పబ్లిక్ ఎప్పుడైతే చూడలేదు నేను. మామూలుగా గోల్కొండ కోట చూడడానికి కూడా ఇంత పబ్లిక్ రాకుండా వచ్చేమో అనుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మాసంలో చాలా అద్భుతమైన కోరికలు కోరుకోండి. అమ్మవారి దగ్గర చాలా మనసుతో ప్రశాంతంగా భక్తిని ప్రదర్శించండి. సో ఫ్రెండ్స్, ఇంతటితో మనమైతే వీడియోని చివరికి తీసుకురావడం జరిగిందన్నమాట. సో మనం బయటికి రాగానే ఫస్ట్ ఒక షాప్కి అయితే వెళ్ళాను. ఆ షాప్ నుంచి రెండు కూల్ డ్రింక్స్ అయితే తీసుకొని బయటికి అయితే చూపిస్తున్నాను కదా మీకు. సో ఎంతమంది లోపలికి వెళ్తారో అంతకు డబల్ బయటికి అయితే వెళ్తారు అనమాట. సో మేము ఇక్కడ నుంచి దోకమ్మాని కాడికి రాగానే ముంగడ రెండు బుర్జులు అయితే ఉన్నాయి కదా, ఆ బుర్జులు అంటారు మరి కమ్మాని అంటే తెలియదు నాకు కూడా. సో అక్కడ రాగానే ఇక్కడ బోనాలు అయితే తీసుకొని లోపలికి ఎంట్రీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా, ఎంట్రీ జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇక్కడ ఫ్రెండ్స్ అని కూడా తెలియదంటే గుంపులు గుంపులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మొత్తం స్టూడెంట్సా మరి వాళ్ళు హాస్టల్ పిల్లలా అనేది తెలియదు, సో బస్తీ వాళ్ళ తెలియదు. కాకపోతే గుంపులు గుంపులుగా అయితే రావడం జరుగుతుంది. మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ పోలీసులు మరియు పోలీసులు అయితే ఇక్కడ మనకైతే అనుకూలంగా ఏర్పాటు చేశారు. సో బండి మీద వస్తే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నదన్నమాట. ఈ యొక్క టైంలో బండి మీద రావడం కంటే నేరుగా బస్సులో వచ్చేసి లంగరోలో దిగి అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ లోపలికి రావచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే బండి మీద వస్తే బండి ఎక్కడ పెడతామో ఎక్కడ మలుపుతారో తెలియదు, ఎక్కడ పార్కింగ్ చేయాలో కూడా అర్థం కాదనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనమైతే ఒక గోల్కొండ యాత్రనైతే పూర్తి చేశాము. సో నేరుగా అయితే ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అప్పటి వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియో తర్వాత మనము సో వేరే వీడియోలు అయితే ఆగినాం కదా, ఆ వీడియోని మళ్ళీ కంటిన్యూ చేసేస్తాం అనమాట. అవి ఏంటంటే అక్క మహాదేవి గుహలు ఒకటి, ఇంకోటి అక్కన్న కాదు కాదు అక్క మహాదేవి, ఇంకోటి వేరే ఉన్నది. సో ఆ వీడియోలు శ్రీశైలంలో ఉన్నాయని మీకు ముందుకు తీసుకొస్తాను. అప్పటి వరకు అయితే ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఏం మాట్లాడుతున్నా అనేది నాకు కూడా అర్థమవుతలేదు, మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నా. సో ఎందుకంటే ఈ గోల్కొండ కోటలో తెలంగాణలో మొదటి బోనం ప్రారంభమవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో క్లోజ్ చేస్తూ ముగిస్తున్నాను. సెలవు.